అందరికీ నమస్కారం. ప్రేక్షకులందరికీ కూడా మన ఆశ్వయుజ మాసంలో వచ్చే దసరా పండగ శుభాకాంక్షలు చెప్తూ అందరికీ కూడా సర్వవిధములైన శుభములు జరగాలని ఆశాసిస్తున్నాం. ఇప్పుడు ఈ పండగకి సంబంధించి కొన్ని సందేహాలు అడుగుతున్నారు మన వాళ్ళు. చాలా వరకు సందేహాలు ఒకే రకంగా అనిపించవచ్చును. ఒకే రకం అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు ఈ 10 రోజుల పాటు టీవీ ప్రోగ్రాముల్లో రకరకాల చోట్ల ఇవే సందేహాలు అదే పద్ధతిలో వస్తుంటాయి, చెప్తుంటారు. కానీ మీకు మా తరఫు నుంచి ఒక సమాధానం ఏమిటి అంటే, మిగిలిన చోట్ల దొరకని సమాధానాలు ఒక ప్రత్యేకమైన పద్ధతిలో మీకు అందించే ప్రయత్నం చేస్తాం. ఇది అహంకారం కాసుమా, మన పూర్వీకులందరూ ఇచ్చినటువంటి విశేషాలు ఎన్నో ఉండగా మనమంతా కూడా ఏం చేస్తున్నాము? సముద్రము ఒడ్డుని గులకరాళ్ళు ఏరుకున్నట్టుగా అక్కడక్కడ కనిపించేవి దొరికేవి చూస్తున్నాం. కంచి ఓపిక పడితే ఆ సముద్రంలోంచి కొట్టుకొచ్చే రాళ్లలో ముత్యాలుంటాయి, రత్నాలుంటాయి. ఓపిక చేసుకోవాలంతే. సరే, విషయంలోకి వద్దాం. మొదటి ప్రశ్న అందరికీ కలుగుతున్న సమాధానం. అయ్యా, పాడ్యమి వస్తుంది, కానీ అదే రోజు అమావాస్య కూడా ఉంది కదా. దసరా పండగ రోజుల్లో అమావాస్య తర్వాత వచ్చిన పాడ్యమి నుంచి, అలాగే వీటన్ని అమావాస్య తర్వాత కదా, కానీ అమావాస్య స్పర్శ ఉంది ఆ రోజుని దసరా అంటున్నాం, సరే పండగ. కానీ మరి ఇంట్లో పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలంటే పండగ ముందు రోజు చేసుకుంటున్నప్పుడు అమావాస్య వస్తుంది కదా. అమావాస్య నాడు విగ్రహాలు శుభ్రం చేయకూడదు, పూజామందిరం శుభ్రం చేయకూడదు, ఇలాంటి నియమాలన్నీ ఉన్నాయి కదా, మరి ఏం చేయాలండి? చాలా బాగుంది. ఇంచేత మనంతా ఆధునికులం కదా, సైన్స్ మీద దృష్టి, ప్రతిదానికి కూడా హేతువు అది మనకు కావాలి. ఈ హేతువు కావాలంటున్నావు తప్ప ఈ హేతువులకి సేతువు మనకి వేదం ఉంది. శృతి, స్మృతి, పురాణ, ఇతిహాసములు, ఆగమములు. వీటిల్లో నువ్వు పుట్టనప్పుడు కాదు, తాత ముత్తాతలు పుట్టనప్పుడే వాళ్ళు ఇలాంటి ఊహించి దానికి కూడా నియమాలు చెప్పారు. ఎలాగో తెలుసా? అమావాస్య స్పర్శ ఉన్న పాడ్యం రావడం ఇది మొదటిసారా ఏమన్నా? కాదే, కొన్ని వందల సార్లు వచ్చింది. మరి అప్పట్లో పూజలు చేసేవాళ్ళు లేరా? ఏమనుకోకండి, మీకు దానికి నిర్ణయం కోసం చెప్తున్నా. నిజమే, తప్పు లేదు, కానీ పండగ చేసుకోవాలి. అందుకనే అథర్వణ వేదంలో దీనికి సమాధానం చెప్పారు.
యజ్ఞం చేద్దాం అనుకున్నాడు, చటుకుని ఏదో కారణంతో ఆ తిథి ఉంది కానీ ఏదో ఇబ్బంది వచ్చింది. మరి ఏం చేయాలి యజ్ఞవేదికి? అందుకని అక్కడ చెప్పారు వాళ్ళు, ఇలాంటివే పూజా మందిరాలకు కానీ ఇళ్లల్లో కానీ ఏమన్నా ఉన్నట్టయితే, అంటే దాన్ని ఏమంటారు, సంధి అంటారు. అంటే రెండింటి మధ్యని మన ఇంగ్లీష్ భాషలో ఓవర్లాపింగ్ అంటారు. పాపం ల్యాప్టాప్లో దొరకదు, ఓవర్లాపింగ్ అయింది అది. అది అలాంటి సమయంలో పూజా మందిరాన్ని శుభ్రం చేయడానికి మార్గం ఉంటుంది. పసుపు నీళ్లు మందిరం నిండా జల్లండి, విగ్రహాల మీద కూడా జల్లండి. లేదు కుంకుమ తీర్థం, లేదు తీర్థములో చిన్న తులసి దళం వెయ్యండి, లేదా రావి ఆకు వెయ్యండి, లేదా మెట్ట తామర వెయ్యండి. ఇదేది కాదు, చిన్న పట్టిక ముక్క దాని మీద వెయ్యండి. ఆ వేసిన మనం తుడుచుకోవడం కష్టమని కదా, మీకు ఏది చెప్పినా రెండోటి వస్తుంది పాపం. ఓహో అలాగా అయితే అలాంటి ఇబ్బంది వస్తుంది అనుకున్నప్పుడు ముందు రోజునే ఆ అమావాస్య అమ్మడు చూడక్కర్లేదు, మీరు నవధాన్యాలు పట్టుకొచ్చి 5 కిలోలు 6 కిలోలు అక్కర్లేదండి, ఓ 50 గ్రాములు 100 గ్రాములు చాలు. అది ఆ పూజా మందిరంలో జల్లండి. జల్లి మీరు ఏ రోజు శుభ్రం చేద్దాం అనుకున్నారో, ఎన్ని గంటలకి చేద్దాం అనుకున్నారో ఆ సమయంలో అదంతా తుడిచివేసి చేయండి. పూజా మందిరం శుభ్రం చేయడం మాత్రము అర్ధరాత్రి దాటిన తర్వాత మాత్రం చెయ్యకండి. ఈ మధ్య కొన్ని కొన్ని ఉపాసనలు ఉంటున్నాయి, అది పొద్దున్నంతా తిండి మానేసి కూర్చుని రాత్రి 11ంటికి చేయాలి. దానికి డిమాండ్ వచ్చింది, పేరు చెప్పరా ఉపవాసం ఏమిటన్నది ప్రతి ఛానల్లో ప్రతి వాళ్ళు చెప్పింది ఇది. కానీ ఎక్కడ చేయాలండి? శ్మశాన వాటికల పక్కనున్న తీర ప్రాంతంలో చేయాలి, అది ఇళ్లలో చేయాలి. నమస్కారం, ఎక్కువ మాట్లాడు నేను. అంచేత బాబు అమావాస్య వచ్చినా కానీ ఇబ్బంది ఏం లేదు. అమావాస్య అంటే చెడు దినమే అయితే మరి కేరళలో తమిళనాడులో వాళ్ళు అమావాస్య ముహూర్తాలు ఎందుకు పెడతారండి? అసలు అమావాస్య అర్థం తెలుసునా మనకి? అమా అనే ఒక కాంతి కిరణము చంద్రుడిలో అది 15వదో 16వదో, అది సూర్యుడు లోపల ప్రవేశించే రోజు అమావాస్య. నారద పురాణంలో ఉంది ఇది. ఆ సమయం లోపల సూర్యుడి లోపల సూర్యబలం ఉంటుంది, చంద్రబలం ఉంటుంది, రెండు రకాల బలాలు ఉంటాయి కనుక వాళ్ళ ప్రాంతాల్లో అమావాస్య నాడు ముహూర్తాలు పెడతారు. చిత్త అమావాస్య దోషం కాదండి, కానీ మనం చాంద్రమానం పాటిస్తున్నాం కనుక ఇది వదిలిపెట్టండి అని చెప్పారు మన వాళ్ళు. అది జరిగిన పని తప్ప అంతకంటే దోషం కాదండి, అధర్వణ వేదంలో చెప్పారు. అంచేత మరి ఇంతటి నియమాలు పెట్టుకున్న వాళ్ళు వంట వండండి అంటే టైం లేదు, రెడీ టు ఈట్ ఫుడ్ దిక్కుమాల షాపులో కొని తెచ్చుకు తింటారు.
పూజలు మాత్రం ఇలా చేస్తా అంటావా? తిండిగా దక్కలేదు నీకు. పొద్దున్న లేవగానే మొహం కడుక్కుంటావా? కడుక్కోకుండానే బెడ్ కాఫీ అది తాగడానికి ఇవ్వడం రావా నీకు? ఏం తెలివితేటలు నాయనా నీకు? యజ్ఞోపేతం వేసుకుంటారు. సంధ్యావందనం చేస్తున్నారా? చేయటంలే. టేబుల్ దగ్గర కూర్చుని పరిశేచనం ఎలా పట్టాలి నియమం ఉంది కదా. అంటే మీకు అవసరమైతే నియమాలు మార్చుకుంటారు, అవసరమైతే నియమాల్ని వదిలిపెడతారు. ఇలాంటివి మాత్రం ఎవళ్ళెవళ్ళో సగం సగం చెప్తుంటే అయ్యి బాబోయ్ ప్రమాదమేమోనండి. ఇలాంటి దానికి జొరాస్ట్రియన్ సాంప్రదాయంలో ఇతర సాంప్రదాయాల్లో కొన్ని నియమాలుంటే ఆ నియమాలు ఖచ్చితంగా పాటిస్తారు, ఎంతటి మోడర్న్ వాళ్ళైనా కానీ. ఎలాగో తెలుసా, మన ఇళ్లల్లో శాస్త్రం ఏంటో తెలుసా? కూర్చునే మంచినీళ్ళు తాగండి, కుడి చేత్తో గ్లాసు పట్టుకు తాగండి, తాగే మంచినీళ్ళు ఎడం పక్కన పెట్టుకోకండి. మనం ఏం చేస్తామండి, తాగడానికి వీళ్ళు భోజనానికి ఎడం పక్కన పెట్టుకుంటాం. ఎడం పక్కన పెట్టుకునేది వేరేదండి, వేరేది ఎడం పక్కన పెట్టుకోవాలి. ఇప్పటికీ జర్మనీ లాంటి ప్రాంతాల్లో హోటళ్లలో ఆ వెయిటర్ వచ్చి మంచినీళ్ళు ఎక్కడ పెడతాడు తెలుసా మీకు? కుడి పక్కనే పెడతాడు, మనం ఎడం పక్క పెట్టుకుంటాం. ఇలాంటివి ఉన్నాయండి. అలాగే వేరే సాంప్రదాయంలో నిలబడి మంచినీళ్ళు తాగరు, రైలు ఎక్కాలి, హడావిడిగా ఉంటుంది, రైల్లో కూర్చోవాలి, బస్సులో కూర్చోవాలి, బస్సు ఇలా కొంచెం వంగుని మరీ తాగుతారు. అంటే నియమాలు ఉన్నవి మంచి కోసమే. ఇది ఎందుకు చెప్పాల్సింది ఇంత గట్టిగాను? మీకు అవసరమైతే నియమాలన్నీ పక్కకి తొక్కేసి మనస్సు ప్రధానం అదేమిటి ఈ సుత్తి కబుర్లు చెప్తాం. అనుమానం వచ్చి ఏదో టీవీలో చెప్పారు, ఇది చేసినట్టే మాకు నరకం అయిపోతుంది, నష్టం వచ్చేసింది ఎవరు చెప్పారు. అక్కడి నుంచి మనకి టెంపరేచర్ డౌను, బీపీ రైజు. అమ్మా అంచేత తప్పేమీ లేదమ్మా. ఇంట్లో విగ్రహాలు కూడా ఒక 3 అంగుళాల నుంచి 6 అంగుళాల ఎత్తు దాటని విగ్రహాలే పెట్టుకోవాలని నియమం ఉంది. శివలింగాలు పెట్టుకుంటే నియమం ఉంది. అది ఏనాడో తొంగలో తొక్కాం మనమంతా. అదే ఏం చెప్తున్నా ఈ మాటని, అవసరమైతే మనం సర్దుకుంటూ ఉంటాం, భయం వేస్తే ఎవళ్ళో చెప్తే దానికోసం మాట్లాడతాం. అంచేత హేతువాదం అంటే అర్థము ఉన్నది కాదండి, ఇది దేనికి ఎందుకు అన్నది గ్రంథాల్లో చెప్పింది. ఆ హేతువులని చెప్తే వినిపించుకునేది అది హేతువాదం అంటే. వ్యాసుడే చెప్పాడు హేతువాదం గురించి మహాభారతంలో 3 అధ్యాయాలు చెప్పాడు. ఎందుకు వచ్చింది అది గమనించండి. అంచేత హాయిగా ముందు రోజు చేసుకోవచ్చు, లేదా ఆ రోజు పొద్దున్న కానీ నవధాన్యాలు చల్లండి, పసుపు నీళ్లు చల్లండి, లేదా తులసి దళ నీళ్ళు చల్లి తుడి చేసుకుని చేసుకోండి, తప్పేమీ లేదు. గమనించండి. స్వస్తి.